నెల ఇరవై ఏడో తారీఖున పోవరం గ్రామ పంచాయతీకి సంబంధించి ఉప సర్పంచ్ ఎన్నిక సందర్భంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వరదరాజరెడ్డి గారు వారు అనునీయులు పోలీసులతో కలిసి చేసినటువంటి దౌర్జన్య కాండ ప్రజాస్వామ్యాన్ని బట్టలు ఊడదీసి నటిన విధాలు నిలబెట్టి పోయినాం ప్రపంచం అంతా చూసింది ప్రజలారా ఇది నేను చెప్పే మాట కంటే కూడా ప్రపంచం అంతా చూసినారు మీడియా సోదరుల సమక్షంలో అన్ని టెలివిజన్స్ లో కూడా టీవీ నైన్ కావచ్చు ఇంకొకటి కావచ్చు ఇంకొకటి కావచ్చు ఎన్టీవీ కావచ్చు సాక్షి కావచ్చు లేకుంటే లోకల్ యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు అన్ని టెలివిజన్ ఛానల్స్ లో కూడా అక్కడ జరిగినటువంటి అప్రజాస్వామిక విధానము దౌర్జన్య కాండ అందరూ మీరు ఈ విధంగా వాళ్ళు మాపై దౌర్జన్యం చేసినది మేము పదహైదు మంది మేము ఉంటే పద్నాలుగు మంది మేము ఉంటే వార్డు సభ్యులు పంచాయతీ వార్డు సభ్యులు వాళ్ళు ఆరు మంది యాక్చువల్గా అయితే వాళ్ళు ఒకరే ఐదు మంది మా వాళ్ళను తెలుసుకునేది అంతా కలిపిన ఆరు మేము పద్నాలుగు పద్నాలుగు మంది మేము ఉండి వాళ్ళు మా వాళ్ళతో కలుపుకొని ఆరు మంది ఉంటే ఎన్నికల్లో ఏ విధంగా పోటీ చేస్తారు పద్నాలుగు సభ్యులు ఉండేవాడు గెలుస్తాడా ఆరు మంది సభ్యులు ఉండేవాడు గెలుస్తాడు అయినా పోటీ అయినా పోటీ దౌర్జన్యం శీర్చినారు దౌర్జన్యం బాగానే ఉంది మా వార్డు సభ్యులను కౌంటింగ్ ఎన్నికల యొక్క కార్యాలయం పంచాయతీ కార్యాలయంలో ఓటింగ్ జరుగుతూ ఉంటే అక్కడికి రాకుండా అడ్డుకునే పోయినం రాళ్లతో కొట్టి దాడి జీపులు బగలగొట్టేది దెబ్బలు తగిలినేది లోపల ఎన్నిక జరిగే చోట తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా పిచ్చెలు వీడుగా చేపల మార్కెట్ లేక దూరి నుండి దూరి వాళ్ళు మాట్లాడిన మాటలు అధికారులపైన చేసిన దౌర్జన్యము బెదిరి అమ్మ అక్క అని తిట్టే వైన కుర్జీలు బగలగొట్టడం మినిట్స్ పుస్తక చించడం అధికారిక గుండెకోట చెప్పి అబద్ధం చెప్పడం కరెక్టర్ దాన్ని వాయిదా వేయడం ఇంత చేసి ఎన్నికల వాళ్ళు గెలిచినారా ఇప్పుడు మేము వాయిదా వేసిన ఒక చిన్న ఉప సర్పంచ్ పదవిని వాయిదా వేసుకునే దానికోసం ప్రజాస్వామ్యాన్ని ఇంతగా అపహాస్యం చేయాల ఇంతగా కూలి చేయాల మనుషుల పట్ల ఇంత హింస చేయాలన్నా మహిళల పట్ల రాళ్లతో దాడి చేయాల ప్రభుత్వ అధికారులను పట్టుకొని ఎన్నికలు జరిపే అధికారులను పట్టుకొని మహేశ్వరుడి అమ్మాయిని కానీ రామాయని ఎన్నికల అధికారిని కానీ అమ్మ అక్క ఆలని దొండభూతులు తిట్టస్తున్నారు ఇంత చేసినారు ఇంత చేసినప్పటికీ కూడా సిగ్గు ఎగ్గు లేకుండా వాళ్ళు ప్రవర్తిస్తారు అది పక్కన పెడదాం నా ఈ పాత్రికేయుల సమావేశానికి కారణం ఏంటంటే ఇంత చేస్తే ఇంత అన్యాయం చేస్తే ప్రజాస్వామ్యాన్ని ఇంతగా అవమానిస్తే మహిళలను ప్రజాప్రతినిధుల పైన దాడులు జరిగితే రాఘవేంద్రుడికి పైన ఉప సర్పంచ్ అభ్యర్థి ఈయన పైన మీ అందరి సమక్షంలో దాడి చేసినారు షర్టు దిగిపోయింది తీర్చుకొని పోతున్నారు ఈ పైన దాడి చేసినప్పుడు ఎవరున్నారు పోలీసు వాళ్ళు ఉన్నారు ఎస్ఐలు ఉన్నారు పోలీసు వాళ్ళు ఉన్నారు సిఐళ్ళ ఉన్నారు వాళ్ళ సమక్షంలోనే దాడి వాళ్ళ సమక్షంలో దాడి చేసినా గానీ ఆ దాడి చేసిన తెలుగుదేశం పార్టీ అందరి మూకను చెదరగొట్టే ప్రయత్నం కూడా చేయరు రక్షించే ప్రయత్నం కూడా చేయరు రెడ్డి ఆయన పైన దాడి చేసినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఒంటూ సీ రామకృష్ణారెడ్డి సమక్షంలోనే దాడి చేస్తే దాడి చేసిన వారిని వదిలేసి దెబ్బలు తిందే మా లో తీసుకున్నారు మళ్ళా ఇష్టం బసలబులయ్య బస్సలబులయ్య కొడుకు ఈ విశ్వరెడ్డి మహేశ్వరెడ్డి రాజశేఖరు నవీను ఎల్లక్క పుల్లక్క పనికచ్చి రోడ్డు పనికిరాని రోడ్డు అందరూ శాఖల మార్కెట్లోకి పోయి వచ్చా గాని అక్కడ ఉండే పోలీసు వాళ్ళు ఏమన్నారు ఇది ఎన్నికలు జరిగే ప్రాంతము మీరు రాకూడదు అని చెప్పి లోపల మావలు గొడవ ఎస్ రాజశేఖర్ అనేవాడు నవీన్ అనేవాడు మహేశ్వర టూ ఎస్ఐ అన్ని ఎస్పీ ఉంది అతిథులను ఆహ్వానించినప్పుడు ఏ విధంగా ట్రీట్మెంట్ ఉందో ఆ విధంగా ట్రీట్మెంట్ ఉంది పోలీసుల వైపు నుంచి తెలుగుదేశం పార్టీ వారికి దాడి తీస్తే స్పందన లేదు దెబ్బలు తగిలితే చేతలకు కాళ్లకు లేదు నేను ఏమని అడగ అడగాలనుకుంటానా ఈ పోలీసులు అంటే చేసింది వందరాజిరెడ్డి అయినా వారికి మీ సంపూర్ణ సహచారం లభించింది అని చెప్తాను సహకారం ఈ మేము మీకు చెప్పుకున్న దానికి పోలీస్ స్టేషన్కి వచ్చి మాకు జరిగిన అన్యాయాన్ని మాకు జరిగిన బాధలు మీకు చెప్పుకున్న దానికి మీ దగ్గరకు వచ్చి చట్ట ప్రకారం పోలీస్ కేసు నమోదు చేయమని చెప్పి టూ టౌన్ లోను టౌన్ కంప్లైంట్ ఇస్తే రాఘవేంద్ర రెడ్డి కంప్లైంట్ ఇచ్చినాడు రెడ్డి కంప్లైంట్ ఇచ్చినాడు ఎన్నికల నియామవళికి విరుద్ధంగా నకిలీ ఐడి సృష్టించి నకిలీ వార్డు మెంబర్ లోకల్ పంపించిన వైరం కూడా మేము కంప్లైంట్ చేసినాం ఏ కంప్లైంట్ కూడా వాళ్ళు రిజిస్టర్ చేయలే మాపై రాళ్ళతో వచ్చేది కానీ మమ్మల్ని సంబరికి ప్రయత్నం చేసినది కానీ ఎన్నికలకు మేము పోకుండా అడ్డుకునే వైరాన్ని కంప్లైంట్ ఇస్తే అది కానీ కౌంటింగ్ హాల్లో తిట్టేది కానీ అధికారులు వాళ్ళు జ్వరబడి చేసిన హంగామా కానీ మా జీపును బదలగొట్టేది కానీ మమ్మల్ని నిర్బంధించే ప్రయత్నం చేసేది కానీ మేము ఏవైతే కంప్లైంట్ ఇచ్చినామో వాస్తవానికి అక్కడ ఏమైతే జరిగిందో ఏవైతే ఇచ్చినామో అది పోలీసులు కేసు రిజిస్టర్ చేయలేదు ఇప్పటి స్వయంగా నేనే పోలీస్ స్టేషన్ పోయి కూడా టూ టౌన్ కలిసి త్రీ త్రీ టౌన్ కలిసి మాట్లాడవచ్చాను త్రీ టోర్ సిఐ టౌన్ లో ఎస్ఐ గారు ఇది అన్యాయము కేసు రిజిస్టర్ చేయండి కంప్లైంట్ వచ్చినాయి పై డిఎస్పీ గారితో మాట్లాడి నిర్ణయం తీసుకుంటామని చెప్పినారు ఇప్పుడు ఇంక చాలా రోజులు అయింది ఇరవై నాలుగు గంటలు ఎఫ్ఐఆర్ కట్టాలి కట్టలే కట్టకపోవడం పైగా విచిత్రం ఏంటంటే కంటి తుడుపు చర్యల్లో భాగంగా ఎలక్షన్ తర్వాత మా ఎంపీకి డివిజన్ వేరే వాళ్ళు పోతే దొరియం సుబ్బారెడ్డి వాళ్ళు వాళ్ళ మీద ఒక కేసు పెట్టినారు మేము ఇచ్చిన కంప్లైంట్ తెలుగుదేశం పార్టీ వాళ్ళని తృప్తిపరుస్తూ మమ్మల్ని బాధ పెట్టే కోణంలో నూరు మంది మీద మామే తీసుకెట్టినారు నూరు మంది నూరు మంది మేము దౌర్జన్యం చేసినామంట మా వాళ్ళు ఇంకా నూరు మంది ఎత్తునాడుకుని నూరు మంది పేర్లు పెడితే వీళ్ళందరినీ పోలీస్ స్టేషన్ నుంచి కేసు కడితే కోర్టుకు పోవాలి రెండేళ్ళు మూడేళ్ళు డెబ్బై మంది అరవై మంది కోర్టు తిరగాలంటే మా నడుములు తిరగాలి దెబ్బలు తిన్న వాళ్ళు మేము ముద్దాయిలమా బాధితులము మేము కేసులు ముద్దాయిల మా వాళ్ళు మమ్మల్ని కొట్టినోళ్ళు దాడి చేసిన వాళ్ళు రాళ్లతో కొట్టినోళ్ళు దౌర్జన్యం చేసిన వాళ్ళు ముద్దాయిలు కాదా కేసులు రిజిస్టర్ చేయరా ఎంత దౌర్జన్యం అసలు పోలీసుల సమక్షంలోనే పోలీసుల సహకారంతోనే స్పష్టంగా చెప్తా ఉన్నా నేను పోలీసుల సమక్షంలోనే పోలీసుల సహకారంతోనే జరుగుతుంది మా మీద దాడి మేము కంప్లైంట్ దాడి చేసిన వాళ్ళ మీద దాడికి సహకారం అందించిన పోలీసుల మీద కూడా మేము కంప్లైంట్ చేయాలి ఎందుకంటే కేసులు వాళ్ళ కూడా ముద్దాయి ధర్మంగా అయితే వాళ్ళ మీద కేసులు పెట్టేదానికి లేకపోతే ఇంకా పోలీసుల మీద కేసులు పెడతారు నిజంగా చట్టప్రకారం అయితే పోలీసులు కూడా ముద్దాయి పోలీసుల సహకారంతోనే చెప్తారు కదా పోలీసుల యొక్క సహకారంతోనే ఒక బస్సు అడ్డం పెట్టినారు ఆ బస్సు ఎరగ మనుషులు బస్సులో రాళ్ళు పోసుకున్నారు రాళ్ళు ఇచ్చారు బస్సు ఇచ్చిపోతారు పెట్టుకున్నారు మా వాళ్ళు జూపులో పోతానే పోలీసు జూపు ముందుంటే పోలీస్ జీబు దాటిపోతానే అటాకర్ తెచ్చి అడ్డ పెడతారు చేస్తారు అంటే పోలీసులకు అక్కడి నుంచి ఆ బస్సును తొలగించాలని తెలియదా ఇసుక టాక్టర్ని అట్లా పెడతా అంటే తొలగించాలని తెలియదా పెద్ద మస్సు దగ్గర మనుషులు రాళ్ళు బస్సుకుని గుంపులు గుంపులు ఉంటే అక్కడ ఎవరు లేకుండా తీసేయాలని చెప్పి పోలీసులకు తెలియదా మా మీద మహిళల మీద రాళ్ళు వేసాలంటే పోలీసు లాఠీ చార్జ్ చేయాలని తెలియదా మమ్మల్ని పిలుచుకొని కౌంటింగ్ లేకపోవడానికి కూడా శక్తి లేనంత బలహీనుడా పోలీసు పద్నాలుగు మంది వార్డు మెంబర్లను ఆఫ్టర్ ఆల్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన యాభై మంది నూరు మంది ఉంటే ఒక మామూలు మనుషులు అల్లరి మూక నుంచి ఈ మనుషులను పంచాయతీ కార్యాలయం పిల్చకపోలే అసమర్థుల పోలీసు కాదు సమర్థత కలిగిన వాళ్ళే నిద్రపోలే వాళ్ళు నిద్ర నటిస్తున్నారు అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించాలనుకున్నారు వాయిదా వేయించాలనుకున్నారు రెండో రోజు ఉన్నోరకంగా వాయిదా వేయించాలనుకున్నారు మీరు అనుకుంటా ఉన్నారు మేము ఏదో తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేసినాం అని చెప్పి నేను స్పష్టంగా చెప్తా ఉన్నా వాళ్ళు ఇసిరు రాళ్ళ రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు వేసినారు జీవుల మీద మనుషుల మీద ఆ దాడుల్లో ఇళ్లలో ఏ ఒక్క మహిళైనా ఏ ఒక్క అబ్బాయి అయినా మరణించి ఉంటే మళ్ళా అడుగుతారా పోలీసులో మరణించి ఉంటే మరణించకూడదని ఏమన్నా రాయి రాయినప్పుడు తలగ తగిలితే హి కూడా డ్రైవర్ చేతికి దేవింది మెడగ తగిలింది ఇక్కడ తగిలే రాయి ఇక్కడ తగిలితే డ్రైవేట్ చూడీ ఉందా కడ కొందా అనుకొని కింద పడితే చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు చనిపోయితే దీనికి ఎవరు సమాధానం చెప్తారు చనిపోతే ఆ కుటుంబానికి ఎవరు బాధ్యత వహించారు పోలీసులు రాక్షసత్వం కాదా ఇది కనీసం మనుషులను సంపుతని ప్రయత్నం చేశారు రాళ్ళు తీసుకుంటే కాపాడాలనే కనీసమైన మానవత్వం కూడా మీలో లేదా పెట్టే కదా పక్కన పెడదాంలే మీరు అనుకుంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కదా సంపే ప్రయత్నం చేసినదని కొట్టే ప్రయత్నం చేసిందని అపహాస్యం చేసిందని ఓడించిందని కాదు పోలీసులారా వాళ్ళు కొట్టింది వాళ్ళు సంపే ప్రయత్నం చేసింది అపహాస్యం చేసింది మమ్మల్ని కాదు ప్రజాస్వామ్యాన్ని చంపినారు వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినారు అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో అత్యంత శక్తివంతమైనటువంటి దేశంగా ప్రపంచంలో భారతదేశం ఉంది ప్రజాస్వామ్య దేశంగా ఇక్కడ ప్రజలే ప్రభువులు అని చెప్పి ఉంది అట్టి ప్రజాస్వామ్యాన్ని మీ సహకారంతో మీ సమక్షంలో ఇంత ఘోరంగా అవమానిస్తే ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తా అంటే చంపేస్తా అంటే మీరు కాపాడాల్సిన పోలీసులు కాపాడకుండా సహకరిస్తారా వాళ్ళకి దీనివల్ల మీరు సాధించిన ప్రగతి ఏంటి ఏం నష్టం జరుగుతుంది మాకు జరిగితే ఒక ఉపసంపంచ పదవి మాకు రాకుండా పోతాయి దీనివల్ల వల్ల మేము ఏమన్నా చచ్చిపోతామా దీనివల్ల వల్ల మాకు ఏమన్నా భోజనం లేకుండా పోతుందే కాదు దీనివలన మాకు జరిగే నష్టం కాదు ప్రజాస్వామ్యానికి జరిగే నష్టం చాలా పెద్దది ప్రజలే ఏ సంకేతం పోతుంది అధికార పార్టీ వాళ్ళు ఏమనుకునే కానీ జరుగుతుంది ఎంత దౌర్జన్యమైనా చెయ్యొచ్చు వాళ్ళని అదుకుండే అడ్డుకునే శక్తి ఎవరికీ లేదు పోలీసులు నామమాత్రంగా ఉంటారు ప్రేక్షక పాత్ర పోషిస్తారు అధికార పార్టీ ఎమ్మెల్యేలు చెప్పిన మాటే ఇంటారు ఏర్పడదా ప్రజాస్వామ్యం పట్ల ఒక చిన్న చూపు ఏర్పడదా ఈ సంకేతం ఈ సందేశాన్ని ప్రజలకు మీరు ఇచ్చిన తర్వాత ప్రజలు ఏ విధంగా మిమ్మల్ని గౌరవిస్తారు మిమ్మల్ని బలహీరులు ఏ విధంగా మిమ్మల్ని ఆశ్రయిస్తారు న్యాయం కరువైన ఎవరిని ఆశ్రయిస్తాడు న్యాయం తక్కువైన వాడైనా అవసరమైన వాడు మీ దగ్గరికి రాడు రే అధికార పార్టీ ఎమ్మెల్యే దగ్గరికి పోతారు ప్రొద్దుటూర్లో వరదాడి దగ్గర పోతారు ఇంకొక ఊళ్ళో అధికార పార్టీ ఎమ్మెల్యే దగ్గర పోతారు మీ దగ్గరికి రారు కారణం మీరు గూడు బసవన్నని మీరు నిమిత్త మాత్రులని అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించే వాళ్ళని చెప్పి పోలీసులకు ఒక సందేశాన్ని ఇస్తున్నారు మీరు ఏ పని నేను చేయలేదే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాల కాలంలో చేయలే నేను పోలీసుల పట్ల అత్యంత గౌరవంతో పోలీసులు పోలీసులకు పూర్తి స్వేచ్ఛ ఉన్నాది వారి విధి నిర్వహణలో చట్టానికి లోబడి వాళ్ళు పనిచేసే స్వేచ్ఛ వాళ్ళకునేది మా ప్రభుత్వంలో ఒక్క తప్పుడు కేసు లేదు పొద్దుటూరులో ఒక్క ఎన్నికల్లో అపశృతి లేదు పంచాయతీ ఎన్నికలు కానీ జడ్పీ ఎన్నికలు కానీ మున్సిపల్ ఎన్నికలు కానీ మేము గెలిచినావు వాళ్ళు గెలిచినారు అందరూ డబ్బులు ఖర్చు పెట్టినారు ఎవరికి ఏ ఇబ్బందులు లేవు ఒక కేసు నమోదు లేదు అంతేగా అర్థం ఆనాటి అధికార పార్టీ ఎమ్మెల్యేగా నేను ప్రవర్తించిన తీరు ఈనాటి అధికార పార్టీ ఎమ్మెల్యే వరదరాజ్ నేను ప్రవర్తించుంటే నాకు కూడా మీరు డూడు బసవాళ్ళనే నాకు కూడా డోడ్ బసవాలని ఆ రోజు మీరు ఈరోజు వరదరాజు మీద అనుకూలంగా ఉంటారని నాకు ఉండరని కాదు నాకుంటారు కానీ నేను ఉపయోగించుకోలే మిమ్మల్ని నేను మిమ్మల్ని గౌరవించినా పోలీసులు గౌరవించినా చట్టాన్ని గౌరవించినా ప్రజాస్వామ్యాన్ని గౌరవించినా హింసను ప్రేరేపించలే శాంతియుత వాతావరణాన్ని గౌరవించి ఆహ్వానించిన నేను ఇంత చేస్తే కేసులు పెట్టరా మీరు కేసులు కంప్లైంట్ ఇచ్చినాం ఎస్పీ గారికి కూడా ఈమెయిల్ చేసినాం ఏ భయం అలాగే మేము ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసిరి ఎన్నికల్లో మేము పదిహేను మందిని గెలిచాల్సి ఉంటే గెలిచకుండా చేసిరి మమ్మల్ని రాళ్లతో కొట్టిరి దౌర్జన్యం చేసిరి అవమానం చేసిరి భరించినాము కనీసం కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ కూడా రిజిస్టర్ చేయరా ఏ బయలు కూడా మీరు అయిపోయినారు మేము సోమవారం ఎస్పీ గారిని కలుస్తాం మా మా ధర్మాన్ని మేము పాటిస్తాం జిల్లా అందరికీ పెద్ద అధికారి ఎస్పీ గారు కాబట్టి ఆయన కలిసి జరిగిన ఈ తతంగం అంతా మళ్ళీ ఆయనకు వివరిస్తాను రేపు సోమవారం ఏదో ప్రజాదర్బో ఉంటుంది కదా పోలీసుల్ని కలిసి ఇస్తాం ఎస్పీ గారి పైన మాకు విశ్వాసం ఉంది కనీసం ఆయనైనా కానీ ఇక్కడ లోకల్ గా ఉండే పోలీసులను డిఎస్పీని మందలిస్తాడని చెప్పి న్యాయం చేస్తారనే నమ్మకం ఉంది ఒకవేళ ఆయన కూడా మా పట్ల న్యాయాన్ని చేయలేకపోతే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తారు కోర్టుకు పోవాల్సిన పరిస్థితి వస్తుంది ప్రైవేట్ కంప్లైంట్ వస్తుంది కోర్టులో కేసు రిజిస్టర్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ఇంత దూరము పోవడం అనేది మంచి పద్ధతి కాదు పోలీస్ స్టేషన్ లో నమోదు కావాల్సిన కేసు పోలీస్ స్టేషన్ లో నమోదు కాకపోవడం ఈ నుంచి ఎస్పీ గారిని మేము కలవడం అక్కడి నుంచి మళ్ళీ మాకు న్యాయం జరగకపోతే కోర్టుకు పోవడం అప్రజాస్వామ్యంగా మీరు వ్యవహరించడం వలన మేము తీసుకునే నిర్ణయాలు అయితే తప్ప మరొకటి కాదు ఆ స్థితికి మమ్మల్ని తీసుకుపోవద్దు అని కోరుతున్నాం మేము మీడియా ముందుకు వచ్చి పోలీసులు మేము విమర్శించే స్థితి తీసుకురావచ్చు మీరు సమాజానికి మంచిది కాదు బలహీన రక్షించే వాళ్ళు పోలీసులు అన్యాయం జరిగితే రక్షించే వాళ్ళు పోలీసులు అట్లాంటి పోలీసులు పట్టనే ప్రజాప్రతినిధులు అలాంటి వాళ్ళము ఇటువంటి సందేశాన్ని ఇటువంటి స్టేట్మెంట్ ఇవ్వగలిగితే ఏం గౌరవం అవుతుంది మీకైనా మాకైనా జరగలేదు దాడి జరగలేదు అన్యాయం జరగలేదు మీరు కేసు కట్టలేదు అని మీరు అలా చూస్తే ఒక్కసారి ప్రజలకు పోలీసులకు ఈ వీడియో చూపిస్తారు ఇది చూసిన తర్వాత ఇదంతరం మీరు ప్రసారం చేయాలా మీడియా సోదరులు కూడా ఇది చూసిన తర్వాత పోలీసులు చెప్పండి చెప్పండి దాడి జరిగింది జరగలేదా దౌర్జన్యం చేసినారా లేదా పంచాయతీ కార్యాలయం పోయినారా పోలేదా వాళ్ళు వేసినారా లేదా चलो चलते हैं I'm <laughs> ready. ಸಹ <muchas> ದೂರ గుద్దుటూరు పోలీసులు చెప్పగలుగుతారేమో చెప్పుకునండి అందులో ఉండే రాఘవేంద్ర పైన దాడి చేసిన సంఘటన కనపస్తాను రాళ్లతో దాడి చేసి మా జీపులు పగలగొట్టి మా మనసులో దెబ్బలు తగిలినది కనపస్తుంది ఆడవాళ్ళకు రాళ్ళు తగిలితే రాళ్ళు తీసి మాట్లాడినది పాప మాటనేది అనేది ఎన్నిక జరిగే పంచాయతీ కార్యాలయం లేకి వాళ్ళ మనసులో చేపల మార్కెట్ లేకి మీ సమక్షంలో పోతా ఉంటే మీరు మౌనం ఉండేది కనిపిస్తాంది అసలు ఆచ్యకరం ఏంటంటే ప్రజాస్వామ్యాన్ని నిస్సిగ్గుగా నీచాతి నీచంగా బట్టలు పదిసి మానభంగం చేసిన దానికంటే ఘోరంగా చేసినది ఏంటంటే ఈ పోలీసుల సమక్షంలో పంచాయతీ కార్యాలయంలో ఎన్నిక జరిగే రూమ్లేకి ఈ ఇరవై మంది వార్డు మెంబర్లు తప్ప అన్నింటి ఛాన్స్ లేదు అట్లాంటి చోటికి ముప్పై మంది ఉన్నారు వాళ్ళు తెలుగుదేశం పార్టీ చోటా మోటా మనుషులంతా అదే సమక్షంలో టూటోన్ ఎస్ఐ పక్కనే ఉన్నాడు నవీన పిల్లోడు మాట్లాడుతున్నాడు రాజశేఖర్ వినాయక గారి మాట్లాడుతున్నాడు పల్లబాడు రెడ్డి మాట్లాడుతున్నాడు వాకిలు పడదే అంటున్నారు కోరం ఉంది అంటున్నారు నకిలీ వార్డు మెంబర్ ను పంపించి కోరం ముందు ఎన్నికలు జరపని చెప్పి ప్రశ్నించేదేవరు వార్డు మెంబర్ కాదు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇది చూస్తుంది పోలీసు ఇది న్యాయమైన మీకు కొంచెం కొంచెమన్నా అనిపించడం లేదా ఇది మనం తప్పు చేస్తాం చాలా నీచానికి మనం ఒడిగడతాం ఇది మనం చేయాల్సిన పని కాదు ఇన్ని చూపించిన తర్వాత కూడా మీరు కేసులు కట్టరా ఇది చేయడమే మీరు తప్పు తప్పు చేసిన కదా మిమ్మల్ని మేము ప్రశ్న కూడా ఉన్నాం కలిసి కంప్లైంట్ ఇస్తే కేసులు కట్టరా మీరు అందరినీ మతికి పెట్టుకున్నాను నేను చెప్పినా కదా ఇంతకుముందు బస్సుల పొలైనా పెట్టుకుని వాళ్ళ కొడుకు ప్రతాపుని వెతుకు పెట్టుకున్నా వడదాడిని వదిలిపెట్టుకున్నా కొండారెడ్డిని మతికి పెట్టుకున్నా లోపల పెట్టుకుని ఇరవై మందిని మతికి పెట్టుకున్నా చెప్పినా కదా ఒక రోజు వస్తే తప్పనిసరిగా విందు భోజనం కాని పిలిచే మిమ్మల్ని కూడా పోలీస్ అన్నదారా పొద్దుటూరులో ఉండే పోలీసు ఆఫీస్ ఎవరు ఎవరైతే తప్పు చేసినారో మిమ్మల్ని అందరినీ మతికి పెట్టుకుంటా నాకంతో ఒక వస్తే ఇరవై ఏడో ఇరవై ఇరవై తొమ్మిదో సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి వ్యక్తి రెండోసారి అయితే పోస్టింగ్ కాదు ఆ టైప్ మనిషిని కాదు నేను ఈ ఊర్లో ఉద్యోగం దేరు మీరు పోస్టింగ్ పేరు వాళ్ళ అధికారం వచ్చే అంతకంటే టీకేదే ఉందనుకుంటున్నారేమో అట నేను ఈ దాడికి కారణం రెడ్డి వరదారెడ్డి కుమారుడు బచ్చలపులయ్య ప్రతాపు వీళ్ళందరూ తెలుగుదేశం అయితే వీళ్ళకి సహకారాన్ని అందించేది ప్రోత్సాహాన్ని అందించలేదు వీరు కాబట్టి మీ మీద కేసులు పెట్టాల మిమ్మల్ని ముత్తాయి చేస్తా నాకంతా రోజు వస్తే ఈ రోజు జరిగిన సంఘటనకు మీరు ఎవరెవరైతే ఈ రోజు ప్రేక్షక పాత్ర పోయించి వాళ్ళకి సహకరించి మమ్మల్ని కొట్టించినారో మీరంతా ముద్దాయిలైస్తారు ఎఫ్ఐఆర్ లో నమోదవుతారు ఎందుకు కాకుండా పోతారు మీరు ముద్దాయిలు చట్టం అందరికీ సమానమే కదా సమాజంలోని పౌరులకు పోలీసులకు అందరికీ సమానమే చట్టం తప్పు చేస్తే మీరైన ముద్దాయిలే తప్పు చేస్తే రాజకీయ నాయకులైన ముద్దాయిలే పౌరులైన సమానమే మీరు తప్పు చేసినారు మమ్మల్ని కొట్టించిన మీరు కారణమేనారు ఈ సమస్య మమ్మల్ని సంరక్షించలే తప్పనిసరిగా మిమ్మల్ని చట్ట ప్రకారం శిక్షించే రోజు వచ్చినప్పుడు మిమ్మల్ని తప్పకుండా ముద్దాయిన చేస్తా విచారణ చేపట్టే కార్యక్రమం చేస్తా మీ ఉద్యోగాలు తొలగించే ప్రయత్నం చేస్తా మిమ్మల్ని సామాన్య పౌరులుగా నిలబెట్టే ప్రయత్నం చేసి తీరుతా మీకు నేను ఇది రాసి పెట్టుకోండి మీరు ఈ ఇష్టానుసారం అంటే భద్రంగా జరగడానికి బుతుడూలు జరిగితే ఎవరు దీనికి రక్షణ మా ఇళ్ళ మీదకి వచ్చి దాడి చేసి మావారాన్ని మమ్మల్ని చంపేస్తే ఎవరిది కాయలింత ఘోరాన్ని ఒడిగట్టిన రోజు రేపు ఇంత మీరు ఒడిగట్టాలని ఏమైనా గ్యారెంటీ ఉందే ఎంత గౌరవించినాం మిమ్మల్ని మేము ఎంత వినయంగా మీతో మాట్లాడినాం ఎంత సానుకూలకంగా మీకు సమస్యలు చెప్పినాం మేము ఈస్వి గారికి అయితే లోపల మా వార్డు మెంబర్ ఒకటి ఉంటే తీసుకొచ్చి మా దగ్గర విడిచిపెట్టామని చెప్పింది అమ్మ ఇంటికాడ విడిచిపెట్టి కాలనీలో ఏర్పాటు చేస్తారు ఆ పిల్లని పిల్లోని లోపల వాళ్ళు మెదిలిసా అంటే పోలీసులు ప్రేక్షకారు మెదిలిసారు రా ఎక్కువ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బెదిరిసా పిల్లలు ఏడుస్తా అంటే పోలీసులు వాళ్ళు చూసా కూర్చున్నారు నేను మీరు ఒప్పించుకొని పిలుచుకొని పోండి ఎంత అయ్యాది మీరు చెప్పాల్సిన మాటలు అయ్యానా ఒప్పించుకొని పిలుచుకొని చెప్తారా మీరు అసలు మీరెవరెక్ట్ లోపలికి వచ్చే కానీ అడగాల్సిన పోలీసు వాళ్ళు అడగరా మీరు వాళ్ళను అన్నట్టు మమ్మల్ని పంపాల్సింది లోపలికి భక్తాడు ఎంత అన్యాయం చేసేది నియోజకవర్గ ప్రజలందరికీ స్పష్టంగా చెప్తానా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వీళ్ళ దుర్మార్గాలు పెట్టేగిపోయినాయి వీళ్ళు ఇష్టానుసారం అయిపోయినాయి వీళ్ళ బుద్ధి పుట్టే పనులు చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రజాస్వామ్యం ఇంటి నువ్వు కూడి చేస్తున్నారు వీళ్ళు పోలీసులు అయితే పూర్తి వన్ సైడ్ రాకపోతే గుడిపోటు అని చెప్పి మీరు చెప్తారా మీరు తప్పనిసరిగా భగవంతుడు అనేవాడు ఉంటే ఏదో ఒక రోజు మళ్ళీ అధికారంలోకి వస్తాం రాకుండా పోం ఈ ప్రజలే మిమ్మల్ని మళ్ళీ గెలిపిస్తారు గెలిపించినప్పుడు ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా పరిరక్షించాలో పరిరక్షిస్తాం మేము చేయాలనో చట్టం పట్ల ప్రజలకు ఏ విధంగా గౌరవం ఉండాలో నమ్మకం ఉండాలో చేసి చూపిస్తాను ప్రభుత్వంలో నేను దయచేసి ఎస్పీ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా రేపు దినం వచ్చి మిమ్మల్ని కలుస్తాం సార్ మేము ఇవన్నీ మేము విన్నవిస్తాం మాకు జరిగిన అన్యాయానికి న్యాయం చేయమని కోరుతా ఉన్నాం ఎవరైతే ఈ దుర్మార్గానికి పాల్పడినారో ఎవరైతే మీ పోలీసుల సమక్షంలో నేరం చేసినారో వాళ్ళ పోలీస్ స్టేషన్లో లో ఎఫ్ఐఆర్ లో నమోదు చేయండి ఈ దుర్మార్గానికి ఒడిగట్టిన పోలీసుల పైన మీరు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ప్రకారం చర్యలు తీసుకోవాలి సస్పెండ్ చేయాలి వాళ్ళను అసలు ఎన్నిక జరిగే ఆర్లేకి ఎన్నిక జరిగే ఆర్లేకి ముప్పై మంది దూరి మాట్లాడుతుంటే టూ టౌన్ ఎస్ఐ సిఐ అందరూ అందరు సీఎలు ఉన్నారు ఎస్ఐలు ఉన్నారా మృతుడు సంబంధించిన వాళ్ళు ఎస్ఐ చీఫ్ దాంట్లో వీడియో అయితే స్పష్టంగా కనిపిస్తున్నాడు ఆయన ఎస్ఐ గారు ఎందుకు సస్పెండ్ చేయరు ఎందుకు చట్టపరమైనటువంటి శాఖాపరమైన చర్యలు తీసుకోరు అంటే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఎంత దుర్మార్గం చేసినా గానీ వాళ్ళకి సస్పెన్షన్ ఉండవు ఉంటాయా మమ్మల్ని రాళ్ళతో సభ్యులా కానీ వాళ్ళని ఏమన్నారా ఇది ఊరా అలక్కడా ఇది ఇది ఊరా వాళ్ళకాడా ఇది ఆటలు కూడా మీరు ప్రేక్షక పాత్ర వహిస్తారా లేకపోతే మా ఆటలు బదాలకి పోయి చైనా చేసి కూడా చూసేటోళ్ళే కదా మీరు మీరు అన్యాయం చాలా అన్యాయం పోలీసులు అన్నారా స్పందించండి ఇప్పటికేనా కానీ ధర్మంగా న్యాయంగా ఉండండి న్యాయాన్ని కాపాడండి ధర్మాన్ని రక్షించండి బలహీనలు పట్ల నిలబడండి తప్పు చేస్తే ఎవరైనా శిక్షించండి దయచేసి మీకు మా అభ్యర్థి ఇదే